Name of Allah, the most beneficent and merciful. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన భగవత్కృప వల్ల సర్వే జనో సుఖినో భవంతు. ఈ దినము కదిరి పట్టణమందు లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్ను నా కుమారుడు డాక్టర్ తన్వీర్ అలీ ఖాన్ మరియు నా కోడలు డాక్టర్ షెహలా వీరిద్దరు కలిసి జీవిమాన సర్కిల్ దగ్గర కర్నల్ మ్యాన్షన్ అనే బిల్డింగ్ నందు హాస్పిటల్ ప్రారంభం చేశారు. వారిద్దరు కలిసి ఈ హాస్పిటల్ను నా పేరు నామకరణం చేశారు, లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్స్ అని. ఈ హాస్పిటల్ నిర్మాణం అనేది స్థాపించడం అనేది నా జీవిత ధ్యేయం. నేను ముందు నుంచి కూడా నాకు నలుగురు పిల్లలైతే ఇద్దరు పిల్లలు వివాహాలు చేసుకున్నారు. ఇద్దరు మగపిల్లలు, ఒకతనే ఆడిటర్ చేయాలనుకున్నా, రెండో కుమారుని డాక్టర్ చేయాలనుకున్నా. ఆడపిల్లల్లో పెద్ద అమ్మాయి బీకామ్, ఎంబీఏ, బీఈడీ చేసింది. ఆమెను ఒక జడ్జికి ఇచ్చి పెళ్లి చేశాను. రెండో అమ్మాయి బీటెక్ చేసింది. ఆ అమ్మాయి లండన్లో సెటిల్ అయిపోయింది. కాబట్టి ఈ పిల్లల బాధ్యత అయిపోయినందువల్ల తప్పనిసరిగా కదిరి ప్రాంతంలో ఒక ఉన్నతమైన విలువలతో హాస్పిటల్ ప్రారంభం చేయదలిచి 2 సంవత్సరాల కిందట 10 సెంట్ల స్థలాన్ని అజంతా థియేటర్ ఎదురుగా తీసి ఉంచున్నాను. ఈ 10 సెంట్ల స్థలం నందు 5 అంతస్తుల బిల్డింగ్ నిర్మించి కదిరి ప్రజలకు కావాల్సిన సౌకర్యాలన్నీ కలుగజేసి వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో అది నిర్మాణం జరగబోతుంది. ఈ నిర్మాణం దాదాపు 2 సంవత్సరాలు పట్టవచ్చు. అంతవరకు వీరిని ప్రజలకు పరిచయం చేయడానికి ఈ దినం ఇక్కడ జీవిమాన్ సర్కిల్ వద్ద లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్ ప్రారంభం చేయడం అనేది. ఈ కార్యక్రమంలో మా కుమారుడికి, మా కోడలికి కూడా నేను ఆదేశాలు ఇచ్చాను. మీరు చేసే సర్వీసులో ఇక్కడ పేద ప్రాంత ప్రజలు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. మరియు ముఖ్యంగా మా ముస్లిం సోదరులు ఇక్కడంతా నిజామాల్ కాలనీ కానివ్వండి, బీడీ కాలనీ కానివ్వండి, మశానంపేట కానివ్వండి, ఇక్కడంతా కటిక దరిద్రంతో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు కూడా సేవ చేసేటప్పుడు తగిన విధంగా వాళ్ళకి సేవలు చేయాలని, వారి మీద ఎక్కువ భారము వైద్య ఖర్చులు మోపకూడదని నేను వాళ్ళకు ఆదేశాలు ఇచ్చాను. ఆ విధంగానే ఈ 2 సంవత్సరాలు జరుపుతారు. అయిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత దాదాపు అన్ని వసతులతో, అన్ని రకముల వైద్య సేవలతో వివిధ ప్రాంతం నుంచి డాక్టర్లను పిలిపించి ఇక్కడ సేవ చేయడం జరుగుతుందని మా ప్రజలకందరికీ నా మనపూర్వకంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా నాది సేవాధర్మం, కులము లేదు, మతము లేదు, మానవత్వమే నా మతం. ఆ మానవత్వమే నా మతం అనే సిద్ధాంతముతో నేను ఎన్నో విధాలుగా కడప జిల్లా నందు కానీ అనంతపురం జిల్లా నందు కానీ సేవలు చేస్తున్నాను. ఆ సేవలన్నీ ప్రజలకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నా ధ్యేయమే ప్రజాసేవ, service to the people, service to the God. ఇబాదత్, ఇస్లాంలో ఇబాదత్ అంటారు. ఇబాదత్ అంటే ఆరాధన. ఆరాధనగా తల్లిదండ్రులు సేవ చేయడం, తన వెంట పుట్టిన ఆడబిడ్డలను, తమ్ముళ్లను ప్రేమతో, అభిమానముతో, కనికర హృదయంతో చూడడం. ఎప్పుడైతే ఆ విధంగా చూస్తామో దేవుడు మన మీద కరుణిస్తాడు. దేవుడు ఏదో ఇచ్చారని వాళ్ళని విస్మరిస్తే, తల్లిదండ్రులు కానీ చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు విస్మరిస్తే రేపు ఈ జీవిత అనంతరం భగవంతుని ముందు నిలబడాల్సి వస్తుంది. ఆ రోజు మనము భగవంతుని జవాబు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి అందరినీ సమానంగా చూడడమే ఆరాధన. అదే ఇస్లాం సిద్ధాంతం. ఇస్లాం సిద్ధాంతాన్ని పాటించడం చాలా కష్టం. ఎందుకంటే చాలామంది ఉమ్రాలు, హజ్జులు 5-6 సార్లు చేసి వస్తారు. అట్లనే 5 పూటల నమాజ్ చేస్తారు, అట్లనే రోజాలు ఉంటారు, అట్లే సత్కాలు ఇస్తారు, అట్లే రకరకాల సేవలు చేస్తూ ఉంటారు, జకాత్ ఇస్తారు. కానీ వీటి అన్నిటికంటే కూడా గొప్పది తల్లి ప్రేమ. తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చదును పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల పాదాబ్జముల కింద స్వర్గం ఉంది, స్వర్గం ఎక్కడో లేదు. తల్లి స్వర్గం, తండ్రి స్వర్గద్వారం. భగవంతుడు కూడా ఇన్ని చేసినా, నేను చెప్పినటువంటి ఈ సత్కార్యాలు అన్నీ చేసినా తల్లిదండ్రులను చూడకపోతే భగవంతుడు క్షమించడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఆరోగ్యంగా బాగలేనప్పుడు వారికి సపర్యలు చేయడం, వాళ్ళని ఆదరించడము, వాళ్ళని గౌరవంగా మాట్లాడము, వారి పట్ల కనిక హృదయంతో మాట్లాడినప్పుడే ఈ జీవితానికి సార్థకత. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తారు, ఎంతో కష్టపడి పైకి తెస్తారు. ఆ తర్వాత కొడుకు ప్రయోజకుడైన తర్వాత తల్లిదండ్రులు కనపడరు, భార్య కనిపిస్తుంది. సమాజంలో దుర్భర పరిస్థితులు అనిపిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా నా జీవిత ధ్యేయం ఒకటి ఉంది, మంచి పేద ప్రజల కోసం, వృద్ధుల కోసం ఒక అనాథ శరణాలయాన్ని స్థాపించాలని కోరికలు ఉన్నా దానికి కూడా నాకు తగిన స్థలం ఉంది. మా ఊరి దగ్గర నాగడ్డపల్లి ప్రాంతంలో ఒక మంచి విశాలమైన భూమిలో, విశాలమైన ప్రాంతంలో వారికి పేద వృద్ధులకు సేవ చేయాలనేది నా ధ్యేయం. అదైన తర్వాత కూడా పేయింగ్ గెస్ట్ హౌస్ కూడా స్థాపించాలని కోరిక ఉంది. డబ్బులున్న వాళ్ళు దాంట్లో చేరవచ్చు. ఎందుకంటే అది స్థాపిస్తే దాంట్లో వచ్చినటువంటి ఆదాయము ఈ వృద్ధ పేద మహిళలకు కానీ పురుషులకు కానీ సహాయం చేయవచ్చు. ఎందుకంటే సుదీర్ఘంగా జరగాలంటే తప్పనిసరిగా ఈ వృద్ధాశ్రమానికి, పేద వృద్ధాశ్రమానికి ఆదాయం కావాలా. నా జీవిత అనంతరం దాన్ని చూసేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి దీన్ని స్థాపించాలనేటువంటి ఒక దృఢ విశ్వాసంతో నేనున్నాను. కాబట్టి ఇది నా జీవితంలో హాస్పిటల్ నిర్మాణం, వృద్ధాశ్రమం నిర్మాణం, పేయింగ్ గెస్ట్ హౌస్ నిర్మాణం ఇవన్నీ చేసి జీవితంలో భగవంతునికి అంకితం కావాలని కోరికలో ఉన్నా ఇవన్నీ స్థాపించేదానికి భగవంతుడు నాకు అంతో ఇంతో దేవుడు సంపద ఇచ్చాడు. ఆ సంపద ద్వారా నేను తప్పనిసరిగా ఇవన్నీ 2-3 సంవత్సరాల్లో నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇవన్నీ స్థాపించి ప్రజలకు అంకితం చేయాలని కోరుకున్నాను. కాబట్టి ఫైనల్గా ఈరోజు నా కుమారుడు తన్వీర్ అలీ ఖాన్, నా కోడలు షెహలా స్థాపించినటువంటి ఈ హాస్పిటల్ను, లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్ను వీరందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలు ఇక్కడ అధిక ఫీజులు పెట్టలేదు, అధిక ధరల మందులు అమ్మడం లేదు. మీకు వీలైన తరహాలోనే ఫీజులు పెట్టడం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసి ప్రజలు ఈ హాస్పిటల్ను ఆదరించి మరో 2 సంవత్సరాల్లో నేను పెద్ద పెట్టుబడితో దాదాపు 5 కోట్ల రూపాయల పెట్టుబడితో స్థాపించే ఆ రావు lion P Qasim Khan multipurpose hospital కూడా ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని నా మనఃపూర్వకంగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఊహించలేదు. కదిరిలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులందరూ హాజరయ్యారు. అలాగే ప్రముఖ మత ప్రముఖులు, మత ప్రచారకులు, మత ప్రముఖులు మా ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఖలీలుర్ రహమాన్ గారు వచ్చి ఆశీర్వదించారు. అలాగనే ఉత్తరప్రదేశ్ నుంచి ఫయాద్ మౌలానా గారు వచ్చి ఆశీర్వదించారు. అలాగనే ప్రముఖ మత పెద్ద, కదిరి మత పెద్ద శ్రీ సమీవుల్లా మౌలానా గారు కూడా వచ్చి మా కుమారుడిని, కోడల్ని ఆశీర్వదించారు. కాబట్టి అదే కాకుండా నేను జస్ట్ సింపుల్గా ఇన్విటేషన్ పంపించాను. దాదాపు 1000 మంది వరకు హాజరయ్యారు. అందరూ రాజకీయ నాయకులు, all parties leaders have participated. ఇటు చూస్తే ఆయన మన షకీర్ గారు వచ్చారు. తర్వాత ఇది ఆయన నిజాముద్దీన్ వచ్చారు. తర్వాత జరభాస్కర్ లాంటి వాళ్ళు, మరియు చాలామంది ప్రముఖ వ్యక్తులు వచ్చారు. అట్లనే డాక్టర్లు కూడా, డాక్టర్ ఆయన మదన్, తర్వాత మరియు డాక్టర్ శంకర్, ఇలాంటి ప్రముఖ వ్యక్తులందరూ కూడా హాజరై, కదిరి పట్టణంలోని డాక్టర్లందరూ హాజరై మా పిల్లలను ఆశీర్వదించారు. మీరు కూడా ఇక ఈ హాస్పిటల్ను సద్వినియోగం చేసుకోవాలని నా తోటి ముస్లిం సోదరులకు, హిందూ సోదరులకు, క్రిస్టియన్ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనఃపూర్వకంగా మనవి చేస్తున్నాను.